గాంధీ_మహాత్ముడు కూడా తన బయోగ్రఫీలో రాస్తూ Jesus_Christ ప్రభు ఆయన్ని ఎంతగా ప్రభావితం చేశాడో చెప్పాడు. ఆయన బోధలు, ఆయన ఆలోచనలు. ఆయన అన్నాడట, కొండ మీద ప్రసంగం ఒక్కటి చాలు, సరిగ్గా మనసు పెట్టి వింటే ప్రపంచంలో అసలు యుద్ధాలే ఉండవు, that is Lord Jesus అని చెప్పాడు గాంధీ_మహాత్ముడు. ఒక్క కొండ మీద ప్రసంగం, యేసు ప్రభు చేసిన కొండ మీద ప్రసంగం ఒక్కటి చాలు, మనసు పెట్టి మనిషి వింటే ప్రపంచంలో ఏముండవన్నాడు? యుద్ధాలు ఉండవు. అంత గొప్ప ప్రసంగికుడు Jesus_Christ, ప్రపంచాన్ని చైతన్యపరిచిన వాడు, జ్ఞానం నేర్పించిన వాడు. యుద్ధాల వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తప్ప ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. యుద్ధం జరిగే కొలది నష్టం ఎక్కువైపోతుంది, యుద్ధం జరిగే కొలది ప్రాణహాని ఎక్కువైపోతుంది, యుద్ధం జరిగే కొలది ఇబ్బంది ఎక్కువైపోతుంది. కనుక యుద్ధాల వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరవు. కనుక ఎలా ఉండాలన్నాడు? అహింస, మనిషిని మనిషిగా చూడు. ఇలా చెప్పి ఆయన అంటారు, కుడి చెంప మీద కొడితే ఎడం చెంప తిప్పే ఆ, ఆ, ఆ స్థాయిని సంపాదించుకోండి. అంటే మీరు ప్రేమ కలిగి ఉండడం నేర్చుకోండి, హింసాత్మకమైన ఆలోచన విధానం వద్దు, అహింసతో కూడినటువంటి భావజాలం మనకు కావాలి.